భారతదేశంలో అతి పొడవైన నది ఏది? గంగా నది. పశ్చిమ కనుమలు ఎక్కడ ఉన్నాయి? భారతదేశం యొక్క పశ్చిమ తీరం వెంబడి ఉన్నాయి. భారతదేశంలో అతిపెద్ద ఎడారి పేరు ఏమిటి? థార్ ఎడారి. వారణాసి నగరం గుండా ప్రవహించే నది ఏది? జవాబు గంగా నది. అండమాన్ మరియు నికోబార్ దీవుల రాజధాని ఏది? పోర్ట్ బ్లెయర్. భారతదేశ ఉత్తర సరిహద్దును ఏర్పరిచే పర్వత శ్రేణి ఏది? హిమాలయాలు. భారతదేశంలో అతి పొడవైన తీర ప్రాంతం ఉన్న రాష్ట్రం ఏది? గుజరాత్. సుందర్బన్స్ డెల్టా భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ఉంది? పశ్చిమ బెంగాల్. భారతదేశ దక్షిణ చివర ఉన్న ప్రదేశం పేరు ఏమిటి? ఇందిరా పాయింట్. భారతదేశంలో అతిపెద్ద మంచినీటి సరస్సు ఏమిటి? జమ్మూ కాశ్మీర్ ఉల్లార్ సరస్సు. భారతదేశ సుగంధ ద్రవ్యాల తోటని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? కేరళ. భారతదేశంలో విస్తీర్ణ పరంగా అతిపెద్ద రాష్ట్రం ఏది? రాజస్థాన్. పశ్చిమ కనుమలలో ఎత్తైన శిఖరం ఏది? ఆనైముడి. దక్షిణ గంగా అని పిలువబడే నది ఏది? గోదావరి. దక్కన్ పీఠభూమి ప్రాంతంలో పండించే ప్రధాన పంట ఏది? పత్తి పంటను పండిస్తారు. అజంతా మరియు ఎల్లోరా గుహలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? మహారాష్ట్రలో ఉన్నాయి. మహారాష్ట్రలో. పంజాబ్ మరియు హిమాచల్ ప్రదేశ్ మధ్య సరిహద్దును ఏర్పరిచే నది ఏది? రావి నది. గోవా అధికారిక భాష ఏది? కొంకణి. ప్రసిద్ధ సుందర్బన్స్ మడ అడవులు ఎక్కడ ఉన్నాయి? పశ్చిమ బెంగాల్ మరియు బంగ్లాదేశ్లో ఉన్నాయి. డెల్టా ప్రాంతంలో ప్రపంచంపై కప్పుకొని ఏ పీఠభూమిని పిలుస్తారు? పామీర్ పీఠభూమి. ఈ ఖండంలో అత్యధిక సంఖ్యలో దేశాలు ఉన్నాయంటే ఆఫ్రికా ఖండంలో. ఆఫ్రికా అతిపెద్ద సరస్సు ఏది? విక్టోరియా సరస్సు. యూరప్ మరియు ఆసియాలను వేరు చేసే పర్వత శ్రేణి ఏది? ఉరల్ పర్వతాలు. ప్యారిస్ నగరం గుండా ప్రవహించే నది ఏది? సీన్ నది. ఏ ఖండంలో అత్యధిక జనాభా ఉంది? ఆసియా ఖండంలో అత్యధిక జనాభా ఉంది. 1000 సరస్సుల భూమి అని ఏ దేశాన్ని పిలుస్తారు? ఫిన్లాండ్. ఏ దేశ రాజధాని ఆల్ప్స్ పర్వతాలలో చుట్టుముట్టబడి ఉంది? స్విట్జర్లాండ్. ఈజిప్ట్ రాజధాని ఏది? కైరో. సహారా ఎడారి ఎక్కడ ఉంది? ఉత్తర ఆఫ్రికాలో ఉంది. దక్షిణ అమెరికాలో అతి పొడవైన నదిగా ఏ నదిని పిలుస్తారు? అమెజాన్ నదిని పిలుస్తారు. భూమిని ఉత్తరం మరియు దక్షిణ అర్ధగోళాలుగా విభజించే ఊహాత్మక రేఖ ఏమిటి? భూమధ్య రేఖ. భూమిపై ఉన్న మొత్తం ఖండాల సంఖ్య ఎంత? 7. ఏ దేశం దాని పోర్టులకు ప్రసిద్ధి చెందింది? నార్వే. భూమి వాతావరణంలోని ఏ పొరలో ఓజోన్ పొర ఉంటుంది? స్ట్రాటోవారణం. ప్రపంచంలో అతిపెద్ద ద్వీపం ఏది? గ్రీన్లాండ్. రెండు పెద్ద భూభాగాలు కలిపి ఇరుకైన భూభాగాన్ని ఏమని పిలుస్తారు? ఒక ఇస్తమాస్. ఏ దేశం 14 దేశాలతో సరిహద్దుగా ఉంది మరియు విస్తీర్ణంలో అతిపెద్దది? రష్యా. గ్రేట్ బారియర్ రీఫ్ ఎక్కడ ఉంది? ఆస్ట్రేలియాలోని క్వీన్లాండ్ తీరంలో ఉంది. గ్రీన్లాండ్ రాజధాని ఏది? నూక్. ప్రపంచంలో అతి చిన్న సముద్రం ఏది? ఆర్కిటిక్ మహాసముద్రం. విస్తీర్ణ పరంగా ప్రపంచంలోని అతి చిన్న దేశం ఏది? వాటికన్ నగరం. మృత సముద్రం ఎక్కడ ఉంది? ఇజ్రాయెల్ మరియు జోర్డాన్ మధ్య ఉంది. చీకటి ఖండం అని ఏ నదిని పిలుస్తారు? ఆఫ్రికా. ప్రపంచంలో అతి పొడవైన నది ఏది? నైలు నది. విస్తీర్ణ పరంగా ఏ సముద్రం అతిపెద్దది? పసిఫిక్ మహాసముద్రం విస్తీర్ణ పరంగా అతిపెద్దది.
ఏ దేశంలో అత్యంత సహజ సరస్సులు ఉన్నాయి? కెనడా. ప్రపంచంలో ఎత్తైన జలపాతం ఏది? వెనిజులాలోని ఏంజెల్ జలపాతం. ఎవరెస్ట్ శిఖరం ఎక్కడ ఉంది? నేపాల్ మరియు చైనా సరిహద్దుల్లో ఉంది. ఉదయించే సూర్యుని భూమి అని ఏ దేశాన్ని పిలుస్తారు? జపాన్. ప్రపంచంలో అతిపెద్ద ఎడారి ఏది? అంటార్కిటికా ఎడారి చల్లని ఎడారి, తర్వాత సహారా ఎడారి వేడి ఎడారి.